ఇంటర్నల్గా హెమరేజ్ అయ్యి కోమాలోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి పైకి వెళ్ళిపోయి ఆ కుటుంబానికి భారం అయిపోయి కుటుంబం మళ్ళీ రోడ్డు పడుతుంది. నీకు డ్రైవింగ్ లైసెన్స్ లేదనో, నువ్వు తోలే బండికి ఇన్సూరెన్స్ లేదనో, నీకు గవర్నమెంట్ రాసిన బెనిఫిట్స్ అన్నీ ఆగిపోతాయి. అవన్నీ పట్టించుకోం. మన జగ్గయ్యపేటలో ఎక్కడ యాక్సిడెంట్ అవుతుంది, మన జనసేనలో ఎక్కడ అవుతుంది, ఇవన్నీ చిన్న చిన్న రోడ్లు కదా, మన హైవే మీద వెళ్ళం కదా, హైవే మీద వెళ్తేనే హెల్మెట్ అవసరం అవుతుందని రకరకాల ప్రెజంప్షన్స్ తీసుకొని హెల్మెట్ పెట్టారు. మనకి చాలా ఫోన్లు వస్తూ ఉంటాయి. ఆ వచ్చినప్పుడు బండి ఆపాలి, హెల్మెట్ తీయాలి, ఫోన్ మాట్లాడాలి, మళ్ళీ హెల్మెట్ పెట్టుకోవాలి, మళ్ళీ బండి స్టార్ట్ చేయాలి. ఎంత టైం వేస్ట్ అవుతుంది. ఆ వేస్ట్ అయ్యే టైంకి హెల్మెట్కి అవసరమా అని చెప్పి మానేస్తాం. మన బాడీలో అత్యంత బరువైన పార్ట్ ఏంటంటే హెడ్. ఎంత బాడీ మీద ఎంత చిన్న హెడ్ ఉంటుంది, కానీ ఈ అన్నిటికంటే వెయిట్ ఎక్కువ ఇదే. బండి మించి పడినా, దేని మించి పడినా, చెట్టు మించి పడినా ముందు భూమికి టచ్ అయ్యే పార్ట్ ఏంటి? తల. అవునా? ఆ తలే పడుతుంది ముందు, భూమికి దగ్గరగా చేరుకుంటుంది. అదే ఆ తలలో మైన్యూట్ నర్వస్ ఉంటుంది. ఎంటైర్ బాడీని ఆపరేట్ చేసేది ఏది? తల. తలలో ఉన్నటువంటి నర్వస్ సిస్టమ్. తలలో చిన్న బ్లడ్ క్లాట్ అయితే పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి కాలు చేయి పడిపోతుంది. చిన్న నెరవ్ కట్టే లోన్ ఇంటర్నల్ మీద అయితే మన కోమలోకి వెళ్ళిపోతుంది. తర్వాత డాక్టర్ గారు నలభై ఎనిమిది గంటలు దాటితే గారు చెప్పలేము, డెబ్బై ఆరు గంటలు దాటితే గారు చెప్పలేము అంటారు. ఆ చెప్పలేని పరిస్థితి దేనికి? మహా అయితే పదిహేను వందలు, ఇంకా మంచి బ్రాండెడ్ అంటే రెండు వేలు. ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు ఫోన్ కంటే ముఖ్యం హెల్మెట్ ఉందా లేదా. హెల్మెట్ ఉంటే సేఫ్. కాళ్ళు ఇరిగిపోయినా పర్లేదు, చేతులు ఇరిగిపోయినా పర్లేదు, రిప్స్ ఇరిగిపోయినా పర్లేదు, మన తలకి ఇదే రక్షణ అని భావించి ఎంతమంది హెల్మెట్ వాడితే అంతమంది ప్రాణాలతోటి రక్షణగా ఉంటారు. ఇంట్లో ఫ్యామిలీ కూడా పర్లేదు, మా వాడు హెల్మెట్ పెట్టుకుని వెళ్ళాడు, ఏం జరిగినా పర్లేదు, తలకాయ ఏం జరిగినా పర్లేదు అంటారు. మీ ఇంటికంచి బయలుదేరి మళ్ళీ మళ్ళీ మీరు ఇంటికి వచ్చే వరకు కూడా మీ తల్లిదండ్రులు కానీ మీ భార్య పిల్లలు కానీ వంద దేవుడికి దండం పెట్టుకుంటారు, మా వాడికి ఎక్కడ ఏం జరగకుండా క్షేమంగా ఇంటికి రావాలని. మీరేం చేస్తారు? మీ మీద ఇంతమంది ఆధారపడి మీ క్షేమం కోరుకుంటుంటే మీ క్షేమాన్ని గాలి వదిలేస్తారు. పోలీసు వాళ్ళు ఏం చెప్పినా ఇది మా మంచి కోసం చెప్తున్నారు. హెల్మెట్ కంపెనీ మా బంధువులు కాదు, నా స్నేహితులు కాదు. హెల్మెట్ పెట్టుకుంటే మీ ప్రాణాల రక్షణని మీకు గైడ్ చేస్తున్నాం, మా కోసమే చెప్తున్నారు సిఐ గారు, ఇంత చక్కగా చెప్పారు. కాబట్టి హెల్మెట్ లేకుండా ఇంట్లోంచి బయట రాకూడదు. హెల్మెటే మన ప్రాణాలకు రక్షణ అని భావించండి.
ఇప్పుడు మీ మీకు అందరికి కూడా పెనాల్టీ వేయచ్చు. ఇప్పుడు హెల్మెట్ పెనాల్టీ ఎంత? గవర్నమెంట్ మీకోసం వంద రూపాయలు పెడితే మీరు హెల్మెట్ వంద రూపాయలు కదా కట్టేస్తారని చెప్పి ఈ పెనాల్టీని వెయ్యి రూపాయలకు మార్చారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఎంత ఇప్పుడు పెనాల్టీ? Ten thousand. ఎందుకు పెట్టారు? డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ కావద్దు. అర్థమైందా? ఆ పదివేలు పోలీసు వాళ్ళకి కట్టే కంటే మీరు డ్రైవింగ్ లైసెన్స్ ఎంత అవుతుంది? ఐదు వందల నుంచి ఆరు వందల నుంచి అవ్వదు. ముందు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటారు. వెయ్యి రూపాయలు పెనాల్టీ వేసేటప్పుడు వెయ్యి రూపాయలు పట్టుకెళ్ళి మీరు హెల్మెట్ కొంటారు. అని గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ యొక్క పెనాల్టీని పెంచింది. మీకు అందరికీ ఇప్పుడు వెయ్యి రూపాయలు పెనాల్టీ వేయాలి. నేను వేయను. ఆ వెయ్యి రూపాయలు ఇంకో ఐదు వందలు జోడించి ఇమ్మీడియట్గా హెల్మెట్ కొనండి. హెల్మెట్ లేకుండా బయటికి రాకండి. అర్థమైందా? మీరే కాదు మీ పిల్లలైనా కానీ, ఒరే అబ్బాయి ఫోన్ ఇంపార్టెంట్ కదా, ముందు హెల్మెట్ తీసుకుని వెళ్తున్నా బయటికి వెళ్తున్నా క్వశ్చన్ చేయండి. హెల్మెట్ తీసుకుని వెళ్ళమ్మా, హెల్మెట్ లేకుండా బయటికి వెళ్ళకండి. మీరు కరెక్ట్గానే వెళ్తారు, అవతల వాడు కరెక్ట్గా రావాలిగా. అవతల మనుషులతో బండి తోలుతూ ఉంటారు. సడన్గా బీపీ రావచ్చు, షుగర్ లెవెల్స్ పెరగవచ్చు, కళ్ళు బయటలు కమ్మేసి మిమ్మల్ని గుద్దేవచ్చు. లేదు మీకు సడన్గా మీ బండి కండిషన్ తప్పి ఏ బ్రేక్ ఫెయిల్ అయ్యో మీరు బ్రేక్ చేస్తానే ఏ లేక ఎదర బండి గుద్దేవచ్చు. ఒకటి మన పరిస్థితి బాగోకపోవచ్చు, రెండు అవతల పరిస్థితి బాగోవచ్చు. అదేగా ప్రమాదవశాత్తు జరిగిన దాన్ని యాక్సిడెంట్ అంటారు. ఎవడు ఇంటెన్షన్తో గుద్దడు, ఎవడో కావాలని గుద్దడు. కాబట్టి ఎవరు ఈ ఆరోగ్య పరిస్థితుల పరంగా ఎలా ఉన్నప్పుడు కూడాను మన ప్రాణానికి మనమే రక్షణ భావించి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ కొనండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయకండి. ఇప్పుడే మీరు అందరూ కూడా వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా మంచిది హెల్మెట్ కొనండి. హెల్మెట్ కొంటారు కదా, కొనేటప్పుడు ఏం చేస్తారు? హెల్మెట్ పెట్టుకున్నారు. హెల్మెట్ పెట్టేటప్పుడు కింద లాక్ కూడా వేసుకోవాలి. కింద పడినప్పుడు గబుకి ఇది లేచిపోయింది అనుకో, అప్పుడు ఏమవుతుందంటే ఇది లేక ఇది పెట్టినా ఉపయోగం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే హెల్మెట్ పెట్టుకోవాలి, రూమ్ వేసుకోవాలి, కింద ఈ లాక్ కూడా వేసుకోవాలి. మీరు స్పీడ్లో వెళ్తున్నప్పుడు మోటార్ సైకిల్ నుంచి జంప్ అయిపోయి రెండు మూడు పిల్టీలు వేస్తారు. ఆ పిల్టీలు వేసినప్పుడు మొదటి పిల్టీకి ఇది లేచిపోతుంది. మీరు బండితో పాటు బండి వెళ్ళిపోయి బండి ఈడ్చుకుపోయినా మీరు ఎన్ని పిల్టీలు వేసినా హెల్మెట్ ఉంటే మీ బాడీకి ఏం కాదు. కాబట్టి ఏంటంటే హెల్మెట్ కొనడం కాదు, హెల్మెట్ పెట్టుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా మీరు పాటించాలి. అర్థమైందా? కాబట్టి దయచేసి ఇది పోలీసు వాళ్ళు చెప్తున్నారని ఇది ఒక ఇది బరువు అనుకోకుండా ఇది బాధ్యత అనుకుని మీరు వ్యవహరించండి. అందరు కొనండి, ఇప్పుడు వెళ్ళి కొనండి, కొని ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. Thank you.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. కానుకలు, మొక్కుబడులు హుండీలో మాత్రమే వేయవలెను. కొబ్బరికాయలు కొట్టే ప్రదేశంలో ఎవ్వరికీ ఏ విధమైన డబ్బులు చెల్లించనవసరం లేదు.
ఏ నమస్తే భాయ్, ఆటో ఎవరిది నాన్న? ఆటో ఎవరిది?
జగ్గయ్యపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ పి. వెంకటేశ్వరరావు చిల్లకల్లు కూడలిలో సబ్ ఇన్స్పెక్టర్ పి. శ్రీనివాసరావు నేతృత్వంలో ప్రజలకు హెల్మెట్పై అవగాహన కల్పించి, హెల్మెట్ ధరించండి, కుటుంబాలకు రక్షణగా ఉండండి. కుటుంబంలో ఓ పెద్ద జారిపోతే జరిగే పరిణామాలు మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ ధరించండి, ప్రయాణాన్ని సజావుగా కొనసాగించండి అని జగ్గయ్యపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ పి. వెంకటేశ్వరరావు వాహన చోదకులను కోరారు.